కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేశారంటూ చేసిన అసెంబ్లీ తీర్మానంపై కేంద్ర మంత్రి బండి స్పందించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన కేంద్రాన్ని బదనాం చేసేందుకే అసెంబ్లీ తీర్మానం డ్రామాకు తెరలేపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో 1,09,000 కోట్ల నిధులు కేంద్రం నుంచి వచ్చినవేనని, మరి తెలంగాణకు పైసా ఇవ్వలేదని సిగ్గు లేకుండా ఎట్లా తీర్మానం చేస్తారంటూ ప్రశ్నించారు. 6 గ్యారంటీలను అమలుపై ప్రజల దృష్టి మళ్లించేందుకే, కేంద్రంపై దుష్ప్రచారం చేసేందుకే సరికొత్త డ్రామాలు మొదలుపెట్టారన్నారు. గత ప్రభుత్వ మోసాలు, అవినీతి బయటకు రాకుండా ఉండేందుకు కాంగ్రెస్ తో కలిసి బీఆర్ఎస్ డ్రామాలాడుతుందని దుయ్యబట్టారు. కేంద్రంపై కొందరు మంత్రులు, నేతలు స్థాయి మరిచి నీచమైన ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. జీఎస్టీ ఆదాయంలో 74% సొమ్ము తిరిగి రాష్ట్రానికే వస్తుందని, గతంలో 32% ఉన్న డివాల్యుయేషన్ ఫండును 42% పెంచిన విషయం మర్చిపోరాదంటూ ప్రశ్నించారు. గత 5 ఏళ్లలో ప్రత్యేక సాయం కింద తెలంగాణకు 6,177 కోట్లు అందించామని, ఈ డబ్బులకు 50 సంవత్సరాల వరకు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం లేదన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలని ఒక ప్లాన్ ప్రకారం కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇదంతా ఒక ప్లాన్ అంతా కూడా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో ప్రజల లోపల వ్యతిరేకత వస్తుందని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దానికంటే ముందు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విషయంలో ప్రజల లోపల అయోమయం సృష్టించి ఒక చర్చ జరిగే విధంగా చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ విషయంలో ప్రజల కూడా వ్యతిరేకత రాకుండా చూసుకునేటువంటి కుట్రలో భాగమే ఇదంతా కూడా. ఎందుకంటే ముందు రోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది, తెల్లారి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద చర్చ జరగకుండా ఉండాలంటే, ప్రజలు దాన్ని గుర్తించేందుకు, గమనించేందుకు, వ్యతిరేకత రాకుండా ఉండాలంటే ఒక ప్లాన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ మీద అనవసరపు తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. ఇదంతా ప్లాన్ అంతా కూడా. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ఏందో ఈ నాయకులకు తెలుసు, కేంద్రం ఏ విధంగా నిధులు కేటాయిస్తుందో తెలుసు. నేను గతంలోనే చెప్పాను, నేను ప్రభుత్వం ఏర్పడ్డది అయిపోయింది, ప్రభుత్వం ఏర్పడ్డది అయిపోయింది. గతంలో జరిగిన తప్పిదాలను ఒక్కసారి సమీక్షించుకోండి. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సమీక్షించుకోండి. కొట్లాటలు, విమర్శలు, ప్రతి విమర్శలకు అవకాశం ఇవ్వకండి. ప్రజల చేత ఎన్నుకోబడ్డ మీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పక్కా సహకరించడానికి సిద్ధంగా ఉంది. దీని ఎలాంటి చెడు ఆలోచన లేదు. అభివృద్ధి కూడా మేము కూడా సహకరిస్తామన్నాం. కలిసిమెలిసి ముందుకు పోదాం. గత ప్రభుత్వము కేసీఆర్ గారు చేసిన మూర్ఖత్వం విధానాలు మీరు ఆలోచించకండి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పందాన్ని కొనసాగిస్తున్నది. మరి కొట్లాట పెట్టుకుంటారా మీరు? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కావన్నా కొట్లాడాలి కావన్నా? కొంతమంది మంత్రులైతే ఒక ప్రధానమంత్రి చూడరు, కేంద్ర మంత్రులు చూడరు. వాళ్ళ భాష, వాళ్ళ వ్యవహారికలు చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు వాళ్ళు చూసి, వాళ్ళ భాష, వాళ్ళ వ్యవహారాలు చూసి. విమర్శలు చేయాల్సిందే, కానీ విమర్శలు విమర్శాత్మకంగా ఉండాలి తప్ప వ్యంగ్యంగా ఇష్టానుసారంగా భాష ప్రయోగ విషయంలో ఇది మంచి పద్ధతి కాదు.